పెన్షన్దారుల ప్రభుత్వానికి ప్రతిపక్షాలకు చిన్న చూపు ఉందని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగా ఆరోపించారు అందుకే పాలకులు ఇవ్వరని ప్రతిపక్షం అడగదని మండిపడ్డారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ రాజరాజేశ్వరి ఫంక్షన్ హాల్లో ఆధ్వర్యంలో వికలాంగుల సన్నాహ సభ సమావేశం ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగా పాల్గొని మాట్లాడారు సెప్టెంబర్ మూడున హైదరాబాద్ లో జరగబోయే వికలాంగుల చేయుత పెన్షన్దారుల మహాగర్జన సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు

పనులు పనులన్నీ మునిగిపోయి మనకు ఏదైనా సమస్యలు వస్తే బాధలు వస్తే మన అన్న దృష్టికి తీసుకెళ్తే అన్న సహకరిస్తాని మన ముందుకు వచ్చి మనకు మనకంటగా నిలబడతానంటే జనవై రోజు మన వందరము మీ పేరు నాకు తెలియదు కాబట్టి భావించి ఈ వేదిక మీదకి రావాల్సిందిగా వచ్చింది శ్రీశైలం అన్న నంగమూరు మండల అధ్యక్షుల వారు శ్రీశైలం నారాయణ దుర్గయ్య కామకూరి సంజీవ్ అన్న ఈ రాష్ట్రంలో పెన్షన్ మీదనే ఆధారపడి పెన్షన్ కోసమే ఎదురు చూసే వర్గాలు దాదాపు యాభై లక్షల మంది ఉన్నారు ఈ పెన్షన్ల మీద బతికే వాళ్ళంటే పాలకులకు ప్రతిపక్షాలకు చాలా చిన్న చూపు ఉన్నది ఈ రాష్ట్రంలో యాభై లక్షల మంది పెన్షన్ మీద ఆధారపడే బతికే వాళ్ళను ప్రభుత్వం మోసం చేస్తున్నది మోసం చేస్తున్న ప్రభుత్వం కనిపిస్తున్నది కానీ ప్రశ్నించే ప్రతిపక్షం ఇక్కడ లేకుండా మోసం చేస్తున్న ప్రభుత్వం మన మనకు మోసాన్ని ఎండగట్టి మోసాన్ని గురవుతున్న వర్గాల పక్షాన ఇక్కడ ఇరవై నెలలుగా ఇది కన్న ముందు సాక్ష్యం ఇరవై నెలలుగా ఇది కన్న ముందు సాక్ష్యం మోసం చేస్తున్న ప్రభుత్వాన్ని చూస్తున్నాం ప్రశ్నించే ప్రతిపక్షాన్ని చూడలేకపోతున్నాం పేదల నిలబడి మాట్లాడే గొంతులను పాలకుల రూపంగా ప్రతిపక్ష రూపంగా చూడలేకపోతుంది ఇట్లాంటి నేపథ్యంలోనే ఎవరున్నా లేకపోయినా నా విగ్రహుల పక్షాన పక్షాన పెన్షన్ మీద ఆధారపడి జీవించే ప్రజల పక్షాన ఉన్నదని విషయాన్ని పాలకులకు హెచ్చరిక చేస్తున్నా నేను ఇక్కడ పెన్షన్ మీద ఆధారపడేటోళ్ళ గురించి ఒకటవుతే కొత్తగా పెన్షన్ దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు ఆరేడు పెన్షన్ కోసం ఎదుర్కొంటున్నారు కేసీఆర్ గవర్నమెంట్ లో కొత్త పెన్షన్ మంజూరు కానీ ఈ గవర్నమెంట్ వచ్చినాక ఇరవై నెలలు కొత్త పెన్షన్ మంజూరు కానీ వాళ్ళ వాళ్ళ ఆవేదన అరణ్యవదర మారుతుంది అంటే పెన్షన్ కొత్త ఇవ్వాలి ఇరవై నెలలుగా పెన్షన్ పెంచకుండా నిర్లక్ష్యం అవుతున్న మోసం చేస్తున్న ముఖ్యమంత్రి వారు ఉంటే రేవంత్ రెడ్డి గారు మాత్రమే ఈ రాష్ట్రంలో మోసం చేస్తున్నారు నేను విశ్లేషణ చేస్తలేను కానీ పెన్షన్ పెంచే విషయంలో మాత్రం పెన్షన్ హామీ అమలు చేసే విషయంలో మాత్రం ఇప్పటి వరకు నిర్లక్ష్యం వహించిన ముఖ్యమంత్రులు నంబర్ వన్ మోసగాడు రేవంత్ రెడ్డి గారు అనే విషయం ఇక్కడ రేవంత్ రెడ్డి కంటే కేసీఆర్ కంటే వంద రేట్లు బెటర్ చంద్రబాబు నాయుడు ఈ పెన్షన్ పెంచే విషయం వంద రేట్లు బెటర్ పెన్షన్ పెంచే విషయం